అనలిస్టు చాడా శాస్త్రి గారు ఇలా అంటున్నారు, కలకత్తా హైకోర్టు నిన్న ఒక తీవ్రమైనటువంటి తీర్పునిచ్చింది. ఏ తరగతినైనా ఓబీసీగా వర్గీకరించే రాష్ట్ర అధికారాన్ని నియంత్రించే రెండు వేల పన్నెండు స్కీమ్లో శాసన విధానం పూర్తిగా లేకపోవడాన్ని బెంచ్ ఎత్తి చూపించి బెంగాల్ ప్రభుత్వం రెండు వేల పది నుంచి ఇప్పటి వరకు ఇచ్చిన సుమారు ఐదు లక్షల ఓబీసీ సర్టిఫికెట్లన్నింటినీ రద్దు చేసింది. అయితే ఈ సర్టిఫికెట్ల ఆధారంగా ఇప్పటికే ఉద్యోగం పొంది ఉద్యోగాల్లో ఉన్నవారు, అలాగే సెలెక్ట్ అయ్యి ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న వారికి ఈ ఉత్తర్వులు వర్తించవని తీర్పులో పేర్కొంది. ఇకపై ఆ సర్టిఫికెట్లను ప్రభుత్వ ఉద్యోగాలకు అప్లై చేయడానికి ఉపయోగించకూడదని పేర్కొంది. అలాగే రెండు వేల పది నాటికి ముందు వాటికి కూడా ఈ తీర్పు వర్తించదు అని పేర్కొంది. ఎందుకు హైకోర్టు ఈ ఉత్తర్వులు ఇవ్వవలసి వచ్చింది అంటే రెండు వేల పన్నెండులో మమత ప్రభుత్వం ఓబీసీ రిజర్వేషన్లు చేస్తూ, I think రెండు వేల పదకొండు అనుకుంటా, పన్నెండు కాదు, అప్పుడు ఓబీసీ రిజర్వేషన్లు చేస్తూ దానిలో డెబ్బై ఏడు ముస్లిం వర్గాలను ఓబీసీలుగా గుర్తించి ఓబీసీ కేటగిరీలో కలిపేసింది. అయితే ఇలా ముస్లిం వర్గాలను ఓబీసీ కేటగిరీలో చేర్చడానికి ఎటువంటి సర్వే నిర్వహించలేదు, ఎలాంటి శాస్త్రీయ ప్రాతిపదికన ముందుకు వెళ్ళలేదు, అలా చేర్చడానికి ఎటువంటి ఆధారాలు కూడా చూపించలేదు. బెంగాల్ ప్రభుత్వం జారీ చేసినటువంటి రెండు వేల పన్నెండు చట్టం ప్రకారం ఓబీసీ గుర్తింపు పద్ధతి సరికాదు, అందువలన ఈ గుర్తింపు పద్ధతి రద్దు చేయాలి అంటూ కలకత్తా హైకోర్టులో పిల్ దాఖలు చేయబడింది. ఈ పిల్పై తీర్పునిస్తూ ఇలా డెబ్బై ఏడు తరగతుల ముస్లింలను వెనుకబడిన వారిగా ఎంపిక చేయడం మొత్తం ముస్లిం సమాజాన్ని అవమానించడమే, ఈ సమాజం రాజకీయ ప్రయోజనాల కోసం ఒక వస్తువుగా పరిగణించబడిందనే సందేహం వస్తోందని, డెబ్బై ఏడు తరగతులను ఓబీసీలుగా వర్గీకరించి వారిని ఓటు బ్యాంకుగా పరిగణించేందుకు దారితీసిన సంఘటనల గొలుసును బట్టి ఇది స్పష్టమవుతోంది అని కోర్టు తమ ఉత్తర్వుల్లో పేర్కొంది. అందువల్ల రెండు వేల పది తర్వాత జారీ చేసిన అన్ని ఓబీసీ సర్టిఫికేట్స్ని రద్దు చేయడమే కాక పంతొమ్మిది వందల తొంభై మూడులో బెంగాల్ ప్రభుత్వం జారీ చేసినటువంటి ఓబీసీ కమిషన్ చట్టం ఆధారంగా మళ్ళీ కొత్తగా ఓబీసీ వర్గీకరణ చేపట్టి మార్పులు చేర్పులు చేసి సర్టిఫికెట్లు జారీ చేయాలని చెప్పింది. అలా తయారైనటువంటి లిస్ట్ని రాష్ట్ర అసెంబ్లీలో పెట్టి అసెంబ్లీ అనుమతి తీసుకున్న తరువాతే ఫైనల్ లిస్ట్ని ప్రకటించాలి అని కోర్టు ఆదేశించింది. అయితే మమత ఒక నియంత కాబట్టి తాను ఏం చెప్పింది అంటే, ఈ తీర్పును మేము అమలు చేయం, పైకోర్టుకు పోతాం, అట్ the same time కోటాను కొనసాగిస్తామని చెప్పడం జరిగింది. అమిత్ షా కూడా దీన్ని ఖండించారు, ఆయన విస్మయాన్ని వ్యక్తం చేశారు. ఇది వెస్ట్ బెంగాల్లో సంతుష్టీకరణ రాజకీయాల పరాకాష్ట స్థితి.